Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో bread omelette recipe చూపిస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం డిఫరెంట్గా ఇలా bread omelette చేసి పెట్టండి. పిల్లలైతే పిజ్జాలాగా ఫీల్ అయిపోయి తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. అలాగే ఒక రెండు ఎగ్స్. ఈ మూడు బ్రెడ్ స్లైసెస్కి ఒక రెండు ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒక సగము, చిన్నది ఒకటి ఉల్లిపాయ, అలాగే ఒక టమాటా విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక రెండు ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికేడంతా పసుపు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా omelette అనేది కొంచెం ఫ్లఫీగా రావాలంటే ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిపాలు వేసుకోండి. omelette ఫ్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నార్మల్గా అయితే తుంచి కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల అన్నీ కూడా ఈవెన్ ముక్కలుగా వస్తాయండి. సో ఈ విధంగా కట్ చేసి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నింటిని కూడా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి బ్రెడ్ కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న omelette మిక్స్ని మరోసారి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వెంటనే ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఇలా అన్నిటిని కూడా ఈవెన్గా అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఎగ్ మిక్స్ అనేది పచ్చిగా ఉన్నప్పుడే ఇలా బ్రెడ్ ముక్కలు పెట్టుకున్నారనుకోండి ఈజీగా స్టిక్ ఆన్ అయిపోతాయి ఊడిపోకుండా. సో ఈ విధంగా అన్నిటిని కూడా పెట్టుకున్న తర్వాత పైనుంచి కూడా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా, అంటే మనం పిజ్జాకి ఎలా పెట్టుకుంటామో అక్కడక్కడ కొంచెం అంటే చూడడానికి బాగా కనిపించేలాగా ఆ విధంగా పెట్టుకోండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, నెక్స్ట్ ఇందులోని మెయిన్ వచ్చేసి ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు పిల్లల హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా పల్లీలు నువ్వులు అనేవి ఏదో విధంగా ఒక రోజులో ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఇది చప్పగా రాకుండా పైనుంచి కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇలా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఆ తర్వాత పైనుంచి కొద్దిగా సాల్ట్ను కూడా ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుంది. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నుంచి ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు సైడ్ నుంచి అలాగే పైన కూడా ఈ విధంగా ఆయిల్ వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అట్లకాడతో ఈ విధంగా కొంచెం ఇలా అంటే నొక్కుతూ ఉన్నారనుకోండి, ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి ఊడిపోకుండా బాగా స్టిక్ అని అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి omelette అనేది మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. సో ఈ విధంగా దీన్ని డైరెక్ట్ తిప్పేశారనుకోండి చినిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని దీనికి ప్లేట్ సపోర్ట్తో ఇలా టర్న్ చేసేసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారా, omelette అనేది ఎక్కడ కూడా మాడిపోకుండా ఎంత బాగా వచ్చిందో మంచి కలర్లో. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. సో ఈ విధంగా రెండో వైపు కూడా ఒక థర్టీ సెకండ్స్ లేదా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పైన ఆకుకూర అంటే కూరగాయలు అనేవి లైట్గా కుక్ అవుతాయి. సో ఈ విధంగా లైట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అదే ప్లేట్ సపోర్ట్తో తీసేసుకోండి, చినిగిపోకుండా వస్తుంది. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. చాలా ఒక ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఇలా పిజ్జా కట్టర్తో ఇలా కట్ చేసేసి ఇలా ఇచ్చారనుకోండి, పిజ్జాలాగా ఫీల్ అయిపోయి తినేస్తారండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి. Thank you.